ఆధార్ కార్డులో మరో కొత్త రకం Aadhaar card, blue Aadhaar card. So blue Aadhaar card ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, అంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఆధార్ కార్డు గురించి మనందరికీ తెలిసిందే. పూర్తి పేరు, శాశ్వత చిరునామా, పుట్టిన తేదీ వంటి వివరాలన్నీ కూడా పన్నెండు అంకెల సంఖ్యలో నిక్షిప్తమై ఉంటాయి. దేశ పౌరులందరికీ ఆధార్ కార్డు తప్పనిసరి. అయితే ఇది ఆధార్ కార్డుకి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సాధారణంగా ఆధార్ కార్డులు తెలుపు రంగులో ఉంటాయని అందరికీ తెలుసు. వయోజనులకు వీటిని జారీ చేస్తారు. మరి బ్లూ ఆధార్ కార్డు గురించి విన్నారా? దీన్నే బాల ఆధార్ అంటారు. పిల్లల కోసం ప్రత్యేకంగా నీలం రంగులో ఉండే ఆధార్ కార్డులను విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ జారీ చేసింది. ఇంతకీ బాల ఆధార్ ఎలా అప్లై చేయాలో మనం చూసుకుంటే, బాల ఆధార్ అనేది అప్లై చేయడానికి ముఖ్యంగా నమోదు కేంద్రాలు అయితే ఉంటాయి. ఆధార్ నమోదు కేంద్రానికి తల్లిదండ్రులు ఆధార్ కార్డు, చిరునామా, పిల్లల జనన ధృవీకరణ పత్రం, ఒక ఫోటో తీసుకొని వెళ్ళాలి. అంటే ఇక్కడ ఆధార్కి సంబంధించి ఇలా వెళ్ళడం కోసం తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఆధార్ కార్డులు పట్టుకుని అయితే వెళ్ళాలి. అయితే ఆధార్ నమోదు ఫామ్ను తీసుకొని నింపాలి. ఇందులో తల్లిదండ్రుల ఆధార్ వివరాలను కూడా అందజేయాలన్నమాట. అందజేసిన తర్వాత ఈ ఫారాన్ని ఉడాయ్ వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. తల్లిదండ్రుల మొబైల్ నెంబర్ని పిల్లల ఆధార్ కార్డుకు అనుసంధానిస్తారు కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబరు కూడా ఫామ్లోనైతే నింపాలి. తర్వాత మీరు ఇచ్చిన పత్రాలను ధృవీకరిస్తారు. వెంటనే మొబైల్ నెంబర్కు నమోదు ప్రక్రియ అయితే పూర్తయినట్లు సందేశం వస్తుంది. అన్ నాలెడ్జ్ అక్కడ అక్నాలజ్మెంట్ అక్నాలజ్మెంట్ స్లిప్ని తీసుకోవడం మర్చిపోవద్దు. అందులో ఎన్రోల్మెంట్ ఐడి ఉంటుంది. దీంతో మీ పిల్లల ఆధార్ కార్డు అప్లికేషన్ వివరాలను అయితే పొందొచ్చు. అరవై రోజుల్లోగా మీ పిల్లల పేరుపై బాల ఆధార్ కార్డును జారీ చేస్తారు. బ్లూ ఆధార్ కార్డు జారీ పూర్తిగా ఉచితంగా చేస్తారు. సో అయితే ఇది మనకు చూసుకున్నట్లయితే బాల ఆధార్ అనేది ఐదేళ్ళలోపు పిల్లలకు జారీ చేస్తారు. ఇందుకోసం పిల్లల బయోమెట్రిక్ వివరాలు ఏమీ అక్కర్లేదు. కేవలం ఫోటో, పేరు, చిరునామా, తల్లిదండ్రుల పేరు వంటి ప్రాథమిక సమాచారంతో ఆధార్ను అయితే జారీ చేస్తారు. వీరి కార్డులు కార్డును తల్లిదండ్రులు ఆధార్ సంఖ్యతో అనుసంధానిస్తారనమాట. అయితే బాల ఆధార్ కార్డు కాల పరిమితి పిల్లల వయసు ఐదేళ్ళు వచ్చే వరకే ఉంటుంది. తర్వాత వేలిముద్రలు, కంటిపాప వంటి వివరాలను అందజేసి ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవడంతో పాటు మళ్ళీ పదిహేను ఏళ్ళు నిండిన తర్వాత కూడా పరిగణలో ఈ వివరాలని మరోసారి అయితే అప్డేట్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.